టాలీవుడ్ అగ్ర కథానాయకుడు Megastar Chiranjeevi గారు శ్రీదేవి జంటగా నటించిన జగదేక వీరుడు అతిలోక సుందరి పంతొమ్మిది వందల తొంభై మే తొమ్మిదిన విడుదలైన బాక్సాఫీస్ వద్ద అఖండ విజయాన్ని అందుకుంది. వైజయంతి మూవీస్ అశ్విని దత్ నిర్మాణంలో దర్శకుడు రాఘవేంద్రరావు దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా ఎవర్ గ్రీన్ క్లాసిక్. మే తొమ్మిదవ తేదీతో ఈ సినిమా విడుదలై ముప్పై ఐదేళ్లు అవుతున్నాయి. ఈ సందర్భంగా ఈ సినిమాని నిన్న గ్రాండ్గా రిలీజ్ చేశారు మేకర్స్. ముప్పై ఐదేళ్ల క్రితం మే తొమ్మిదిన విడుదలై సంచలన విజయాన్ని సాధించిన చిత్రాన్ని మళ్ళీ అదే మే తొమ్మిదిన రీ రిలీజ్ చేయడం విశేషం. టూడీతో పాటు త్రీడీలోనూ ఈ సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకురావడం మరో హైలైట్. తెలుగు సినిమా చరిత్రలోనే evergreen classic milestone blockbuster చిత్రం జగదేక వీరుడు అతిలోక సుందరి. ఈ క్రమంలో జగదేక వీరుడు అతిలోక సుందరి ప్రదర్శించబడుతున్న థియేటర్ల వద్ద ఈ ఉదయం నుంచే మెగా ఫ్యాన్స్ సందడి చేస్తున్నారు. దీంతో ఆయా థియేటర్ల వద్ద సందడి నెలకొంది. తమ అభిమాన హీరో సినిమా ప్రదర్శించబడిపోతున్న సందర్భంగా మెగా ఫ్యాన్స్ డప్పు చప్పుళ్ళు, టపాసుల మోతతో సంబరాలు చేసుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మొదటి రోజు రికార్డ్ బ్రేక్ కలెక్షన్ సాధించిందట జగదేక వీరుడు అతిలోక సుందరి రీరిలీజ్. ఇక ఇదిలా ఉండగా దద్దరిల్లిందట ఒక్కసారిగా టాలీవుడ్. దాదాపు యాభై లక్షల పైగా మరియు కోటి పైగా కలెక్షన్ సాధించినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.